నెల్లూరు జిల్లాలో పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గెలుపు తథ్యమని నెల్లూరు జిల్లా టీడీపీ నేత వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి అన్నారు. గండవరంలో వారు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ డబుల్ ఇంజిన్ సర్కార్లతో ముందుకు వెళ్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జీవీఎన్ శేఖర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
వైసీపీ పార్టీ ఫ్యాన్ రెక్కలు రెండు సంవత్సరాల క్రితమే విరిగిపోవటం మొదలైంది. ఈరోజు వైసీపీ ఫ్యాన్ ఫ్యాన్కి రెక్కలు లేవు, పూర్తిగా విరిగిపోయాయి. జిల్లాలో, నెల్లూరు జిల్లాలో వైసీపీ పార్టీ తుడిచిపెట్టుకొని పోయింది. ఆశతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన జైలు మేట్ విజయసాయిరెడ్డిని ఇక్కడికి పంపారు. ఆయన పరిస్థితి చూస్తే ఎంత దారుణం అంటే ఈరోజు ఆయన మీటింగులకి ఈరోజు ఆయన మీటింగులకి ప్రజలు, జనం రాలేని పరిస్థితి. నేను ఒకటే చెప్తున్నా, కోవూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, అదేవిధంగా నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలవటం ఖాయం. మనం అత్యధిక మెజార్టీతో, మంచి రికార్డు స్థాయి మెజార్టీతో వాళ్ళని మనం అసెంబ్లీకి, పార్లమెంట్కి పంపించగలిగితే అంత బలమైన నాయకులుగా వాళ్ళు మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని పూర్తి నమ్మకంతో మీకు చెప్తున్నా. మనం అనంతరం ఈ నలభై రోజులు కృషి చేయాలి. మంచి మెజార్టీతో మంచి ఎమ్మెల్యేగా, ఎంపీగా వాళ్ళని బలమైన నాయకులుగా మనం పార్లమెంటుకి, అసెంబ్లీకి పంపిస్తాం. తద్వారా మనం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మన భవిష్యత్తుకు, మన పిల్లల భవిష్యత్తుకు బాట వేసుకుంటామని కూడా మీకు తెలియజేసుకుంటున్నా.
ఉదయ కాళేశ్వరుడి సన్నిధిలో నా మిత్రుడు ఇద్దరం ఒకటేసారి రాజకీయాల్లోకి వచ్చాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విఆర్ కాలేజీలో పట్టాభి గారు నేను, మాతో పాటు సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ కూడా అప్పుడు మాతో ఉండాడు. అప్పటి నుంచి రాజకీయాలు చేసుకుంటా ఇద్దరం అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు సన్నిహితులు ఎవరే ఎవరే అనుకునే పరిస్థితిలో మేము ఇద్దరు ఉంటాము. రాజకీయాల్లో కొనసాగుతూ వస్తున్నాం, కలిసిమెలిసి ప్రయాణం చేస్తా ప్రాణానికి ప్రాణంగా ఉంటాం. ఈరోజు ఫస్ట్ దామేగుంట అన్నప్పుడు నేను ఒకటే చెప్పాను, కాదు ఉదయ కాళేశ్వరుడి ఆశీస్సులతో గండవరంలోని కొడవలూరు మండలం ఇరవై నాలుగు పంచాయతీల్లో ఫస్ట్ రేట్ స్టార్ట్ చేయాలని చెప్పా.
మా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇరవై నాలుగు పంచాయతీల్లోంచి జన సునామీలాగా ఈరోజు అక్కను ఆశీర్వదించడానికి మీరు అందరూ వచ్చారు. ఈరోజు ఈ సభ చూసిన తర్వాత అక్క గెలుపు ఖాయం అయిపోయింది. యాభై ఏళ్ళు పైచిలుకు మెజార్టీతో గెలవబోతుందని మీకు చెప్తున్నా. ఆయనతో పోరాటం చేసి ఒకటిన్నర సంవత్సరం స్టే రాక హైకోర్టులో పట్టాభికి తెలుసు అంత విషయం కూడా అంటే అది కూడా చెప్తున్నా. ఒక్క సిలికా గనుల్లో కోవూరు గూడూరులో ఆరు వేల కోట్లు దోపిడీ చేశాడు. సిబిఐకి పెట్టాం. సోమిరెడ్డి గారు నేను ఇద్దరం కలిసి నా శక్తి సాలకపోయిన తర్వాత సోమిరెడ్డి గారి దృష్టికి తీసుకుపోయాను. ఆయన కూడా శేఖర్ రెడ్డి ఎన్ని కేసులు పెట్టించుకుంటూ పోరాటం చేస్తామని చెప్పి ఆయన కూడా కొంత ఆర్థిక సహాయం చేసి మొత్తం దాన్ని మెటీరియల్ ఎవిడెన్స్ తోటి సంవత్సరం రోజు పోరాడి అన్నీ సాధించి సిబిఐకి కూడా పెట్టాం. హైకోర్టుకు కూడా పోతాం. బాబు గారి దృష్టిలో కూడా అది ఉంది, లోకేష్ బాబు దృష్టిలో కూడా ఉంది. ఈ ఆరు వేల కోట్లు ఒక సిలికా గన్లే కాదు, టన్ను ముప్పై వేల రూపాయలు తెల్లరాయి కూడా. దాని పోరాటానికి పోతే ట్రాన్స్జెండర్స్ని పంపించి దౌర్జన్యం చేసిన చరిత్ర కూడా ఉంది. అయినా ఎక్కడా మేము తగ్గల. గనులు దోపిడీ డబ్బు ఈరోజు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి నియోజకవర్గంలో ఒక్కో నియోజకవర్గంలో పెడుతున్నారు. అదేమంటే నేను డబ్బున్న వాళ్ళతో పోరాటం చేస్తున్నానని చెప్తున్నారు అభ్యర్థులు. నాకే ఇరవై ఏಳು కోట్లు లాసు సిలికా గన్స్లో. నా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాగానే అన్ని కొనుక్కున్నాడు. అయినా భయపడిన పోరాటం తగ్గల. పద్నాలుగు పోలీస్ కేసులు పెట్టినా సరే ఎక్కడ తగ్గల. నేను హైదరాబాద్లో ఉంటే ఏడుకొస్తే రేప్ కేసు రిజిస్టర్ అయిపోయింది, అటెంప్ట్ మర్డర్ రిజిస్టర్ అయిపోయింది, ఎక్కడ తగ్గల, జైలుకు పోలా. ఎందుకంటే నీతి నా పక్క ఉంది. అట్టే అక్క వేమిరెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు పక్కన నీతి ఉంది, న్యాయం ఉంది, ధర్మం ఉంది. అవతల పక్క అధర్మం, నీతి జాతి లేని వాళ్ళు పోటీ చేసి ఈరోజు అక్క మీదకి వచ్చి డబ్బుండేవాళ్ళు అంటున్నారు. ఎవరు దోసుకున్నారు? యాభై వేల కోట్లు ఇసుక డబ్బు, మా డబ్బు, మా ప్రజల డబ్బు దోసుకొని మీరు.